హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ మంజుల. మనం ఈరోజు gulaab jam చేసుకుందామండి. ఇది వచ్చేసి నేను ఈ ప్యాకెట్ అనమాట. దీన్ని వచ్చేసి నేను ఎన్ని కప్స్ ఉందో చూస్తాను. ఒక కప్పు, టూ కప్స్ ఉందండి. సో టూ కప్స్ పిండి ఉన్నప్పుడు టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని వచ్చేసి మనము కలుపుకోవాలన్నమాట పిండిని. అలాగే ఇందులోకి కొద్దిగా బటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నెయ్యి అయిపోయిందనమాట, అందుకనేసి బటర్ వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బటర్ కొద్దిగా ఫ్రీజర్లో నుంచి తీసాను కాబట్టి కొంచెం గట్టిగా ఉంది, మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొనేసి ఇది బాగా కలుపుకున్న తర్వాత చూడండి ముద్దలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ ఏం పట్టదనమాట. పాలు ఉంటే పాలు కూడా వేసుకోవచ్చు. పాలు లేవనేసి మామూలుగా కొద్దిగా వాటర్ యూజ్ చేస్తున్నాను. పాలు ఉంటే గిన మొత్తం పాలతోనే చేసుకోవచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. ప్యాకెట్ ఎక్స్పైరీ అయిపోతుంది అన్నట్టు చేసేస్తున్నాను. పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత సైడ్కి పెట్టేసి మనము ఇప్పుడు పాకం పెట్టుకుందాము. ఇప్పుడు ఒక రెండు కప్పుల షుగర్ వేసుకుందాము. అలాగే ఒక టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి బాగా మరగాలన్నమాట. షుగర్ అంతా కరిగిపోవాలి. పాకం ఏం అవసరం లేదు, లైట్గా తీగ పాకం వచ్చినా చాలు. షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది పాకంకి. ఇప్పుడు పిండిని ఇలా మనము చిన్న చిన్ని బాల్స్ లాగా చేసేసుకోవాలి మొత్తం అన్నీను. చూడండి, ఇలా మొత్తం అన్ని షేప్స్ చేసేసుకోవాలి. చూడండి, పాకం మరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకునేసి ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అలాగే ఒక సైడ్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి డీప్ ఫ్రై కోసము. ఇలా మొత్తం అన్నీ చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. చిన్న ఉండలు అయితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట, అందుకనేసి చిన్నగా చేసుకున్నాను నేను. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు మనము ఇందులోకి వేసేసుకుందాము. చాలా ఆయిల్ ఎక్కువ వేడైంది అనుకోండి మాడిపోతాయి అనమాట, లోపలంతా ఉడకకుండా అలాగే ఉండిపోతుంది. అందుకనేసి ఎక్కువ ఆయిల్ హై ఫ్లేమ్లో ఉడికించుకోకుండా మీడియం ఫ్లేమ్లో బాగా లోపల వరకు సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనము లోపల దాకా నిదానంగా కుక్ చేసుకోవాలి. దీంట్లోనే ఇదే మెయిన్ థింగ్ అనమాట, ఇది మెయిన్ సీక్రెట్ అనమాట. ఇందులో ఇది లేకపోతే గిన ఇవి పైన అలాగే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసే కానీ లోపలంతా అలాగే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకనేసి బాగా నీట్గా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి gulaab jam తినడానికి కూడా సాఫ్ట్గా, డైజెషన్ కూడా బాగా ఈజీగా అవుతుంది. ఇవి కుక్ చేసుకోవడానికి దాదాపు ఒక పది నిమిషాలు పడుతుందండి. అలా చేసి ఇలా చేయడం కాదు, లోపల బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి లోపల వరకు సాఫ్ట్గా. ఇప్పుడు మనము సపరేట్ చేసుకుందాము. మనము ఇప్పుడు వీటిని ఇందులోకి వేసుకుందామండి. ఇందాక పాకం రెడీ చేసుకున్నాం కదా, అందులోకి వేసేసుకుందాము. ఇది మామూలుగా ఒక టూ త్రీ అవర్స్ బాగా నానా నానాలి అనమాట. లేదంటే ఓవర్ నైట్ నానబెట్టినా చాలా మంచిది, చాలా సాఫ్ట్గా జ్యూసీగా అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇప్పుడైతే ఈవినింగ్ ఇప్పుడు నేను ఇప్పుడైతే చేశాను అనమాట. ఈవినింగ్లోన నైట్కి సరిపోతుంది తినడానికి అన్నట్టు ఇప్పుడు చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే మీరు కూడా నాకు చెప్పండి, అలాగే చేస్తాను నెక్స్ట్ టైం చేసినప్పుడు. ఓకే, thanks for watching అండి.